దైవదర్శనం టీవీ వర్తమానాలు వినుచున్న మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వందనాలు. ఈ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా వీక్షించండి. దైవ దీవెనలు సమృద్ధిగా పొందుకొనండి. ఇప్పుడు మా తాతయ్య గారు రెవరెండ్ T.PRAKASHRAO గారి యొక్క అద్భుత సాక్ష్యాన్ని ఆసక్తిగా విందాం.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మరి కూడి వచ్చిన మీ అందరికీ కూడా, నా మాటలు వింటున్న మీకు అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. బాగున్నారు కదండి అందరూను? ఈ కరోనా మరి ఎంతో అందరినీ కూడా ప్రపంచాన్ని హడులెత్తిస్తున్నటువంటి మాట. రేపేమవుతుందో తెలియనటువంటి పరిస్థితిలో జనులందరూ అల్లాడిపోతున్నారండి. మీరు కూడా అంతే కదా, ఇళ్లల్లో ఉండి ఏం చేయాలో తోసక ఉన్నారు కదా. అయినప్పటికీ కూడా మన దేవుడు సర్వాధికారి, సర్వశక్తి కలిగిన దేవుడు కనుక ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు మాత్రం కాదు. తప్పనిసరిగా ఆయన మనల్ని కాపాడతాడు. ఒకసారి దేవుని మీద ఆనుకున్నటువంటి వ్యక్తి యోహాను సువార్త ఐదో అధ్యాయంలో వ్యాధిగ్రస్తుడైపోయి మరి బెతస్తానా కోనేటి దగ్గర, యెరూషలేములో ఆ కోనేటి దగ్గర స్వస్థత పడతానని ఆయా సమయాలకి దేవదూత వచ్చి నీళ్ళని కదిలి కదిలించిన పిమ్మట ఆ సమయంలో అందరూ కూడా అందులో దిగిన వారందరూ బాగుపడుతున్నారు కనుక నేను స్వస్థపడతానని ఉద్దేశంతో ఒక వ్యక్తి వచ్చి ఎన్ని రోజులండి, ముప్పై ఎనిమిది సంవత్సరాలు. అసలు ఎంత ఓపిక ఉంది తనకి, ముప్పై ఎనిమిది సంవత్సరాలు కూడా దేవుని నేను తప్పకుండా నేను స్వస్థపడతాను, స్వస్థపడే నేను ఇంటికి వెళతాను అనుకునే ఉద్దేశంతో ఉన్నాడు తెలుసా. మరి కరోనా విషయంలో కూడా ఎన్ని రోజులండి, ఖచ్చితంగా దేవుడు ఆ కరోనా మహమ్మారిని హతం చేసి నాశనం చేసి మనకు దేవుడు తప్పకుండా విడుదల కలగజేస్తాడు. చేతులెత్తి ప్రార్థించుదాం అందరమును. ప్రార్థన ఆలకించే దేవుడు తప్పనిసరిగా మన ప్రార్థనకు ప్రతిఫలమిస్తాడు. ఈ సమయంలో నా సాక్ష్యాన్ని కూడా నేను పంచుకోబోతున్నాను. దేవుడు ఎవరో తెలియనప్పుడు ఏ విధముగా దేవుడు నన్ను దర్శించాడో ఎవరిని పిలిచినా ఎవరు కూడా నన్ను నేను ఆ చేతులెత్తి ఎన్నో దండాలెట్టి నమస్కారాలు చేసినప్పుడు ఇక నాకు చావే చరణ్యం అనుకున్న సమయంలో యేసు ప్రభువారు ఏ విధంగా దర్శించింది ఇప్పుడు వరకు మరి గత ఎపిసోడ్లో మీరు విన్నారండి. దేవుడు నాతో మాట్లాడి నన్ను ముట్టుకుని బాగు చేసి నేను నీ ముందున్నానని చెప్పి అయితే చెప్పి నేను ఏదో మిషను పని చేసుకుని ఎవరో ఒక ఆమన్నారు, అయ్యా మరి నువ్వు బ్రతుకు తెరువుకి ఎలాగా, నీకు ఎలాగే పెళ్ళి అవ్వదో, భార్య బిడ్డలు లేరు కనుక మిషన్ నేర్చుకో, ఆ యొక్క కాజాలు కుట్టుకుంటే నీ యొక్క తను వెళ్ళిపోద్ది, నీ కడుపు నింపబడద్దే, అలా బ్రతకొచ్చు అని చెప్తే నేను దానికి అంగీకరించి వెళ్ళి ఒక మిషన్ దగ్గరికి ఈ కర్రల మీద కాళ్ళు ఇడుచుకుంటూ కాళ్ళు ఇడుచుకుంటున్నాడు వెళ్ళి నేర్చుకుంటున్నాను. అమ్మి ఆ యొక్క కాజాలు పెట్టడం, తర్వాత ఆయన కట్ చేసి ఇస్తే కుడతాం, అలాగా ఈ కాలు మీద ఒక కాలు పనిచేస్తుంది, ఆ యొక్క ఎడమ కాలు ఉంటున్నాను. ఆ సమయంలో ఒక పెద్ద బాలు అంతా ఒక ఒక అగ్ని, ఒక అంటే నిప్పు కణం నా మీద నా తల మీద పడింది. ఎప్పుడైతే తల మీద పడిందో నేను వెంటనే అలా కృంగబడిపోయాను. ఆ యొక్క మిషన్లో కాళ్ళు వెళ్ళిని దన్మనగా పడిపోయి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను, దేవా దేవా అనుకుని. ఆ టైంలో ప్రభు మరలా నాతో మాట్లాడి, నా కుమారుడా, నీవు ఈ పని కాదు చేసేది, బైబిల్ చదువు, బైబిల్ చదువు అని చెప్పాడు దేవుడు. మరి బైబిల్ ఎక్కడ నాకు? బైబిల్ ఎవరు కొనిస్తారు? బైబిల్ కొని కొనేటువంటి స్తోమత నాకు లేదు కదా, ఎలాగొస్తుంది నాకు బైబిలు అనుకుంటున్న పరిస్థితిలో అనుకున్న సమయంలో ఒక టీచర్ గారు నాకు తెలిసినటువంటి ఆ గ్రామంలో అయితే టీచర్ టీచర్ చేస్తున్నారు. నన్ను ఎంతగానో ఆ భార్యాభర్తలో ఒక కుమారులాగా ప్రేమించారు. ఆమె ఒక బైబిల్ నా దగ్గర తీసుకొచ్చింది. అప్పుడు పైకి లేకదీసి, లేగయ్యా దేవుడు నిన్ను దీవిస్తాడు అని చెప్పి ఒక బైబుల్, హోలీ బైబుల్ తీసుకొచ్చి ఇలాగ జిప్పేసి బైబులు, ఇదిగో ఈ బైబిల్ చదువు నాయనా నువ్వు అంటుంది. ఏంటమ్మా ఇప్పుడే కదా దేవుడు బైబిల్ చదువు బైబిల్ చదవమని చెప్పారు, ఈ బైబిల్ అని అంటే ఉన్నాయి. నాకుతో కూడా దేవుడు మాట్లాడాడు. మేము రాజమండ్రిలో ఏవో సరుకులకి అయితే వెళ్ళి ఆ యొక్క షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ బైబిలు షాప్ దగ్గరికి వెళ్ళాం మేము.
అప్పుడు దేవుడు నాతో మాట్లాడుతూ ఆ బైబిల్ కొని తీసుకెళ్ళి నా కుమారుడు ప్రకాశ్రావు ఆయనకి ఇయ్యి, ఆయనకి ఇవ్వు అని దేవుడు నాతో మాట్లాడాడు. దేవుడు మాట్లాడిన తర్వాత నేను అప్పుడు ఈ యొక్క బైబిలు ఎంత వెలైనా తీసుకోవాలని అయితే తీసుకుని వచ్చాను, ఇదిగో ఈ బైబిల్ అని చెప్పి అది నా చేతికి ఇచ్చినప్పుడు నాకు మరింత విశ్వాసం బలపడింది. అయ్యో, దేవుడు నన్ను బైబిల్ చదవమన్నాడు కనుక ఏం చూస్తే నా మీతో బైబిల్ కొనివ్వమన్నాడు, అయితే అందుకనే బైబిల్ కొని తీసుకొచ్చి ఇచ్చారనుకుని ఇక ఆ బైబిలే నాకు ప్రాణం. ఇంకా బైబిల్ నేను ఎంతగానో ఇక నేను హత్తుకుని, మరి గుండెలకు హత్తుకుని, కళ్ళకు హత్తుకుని ఇక బైబిలు ఇక ఆ యొక్క మిషన్ కూడా మానేసి బైబిల్ చదవటం ప్రారంభించానండి. మోకాళ్ళు ఈ కాళ్ళు నిలవదు, ఈ కాలు అటు ఈ కాలు ఇటు వేసుకుని మోకాళ్ళ మీద బైబిల్లో ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా చాలా సమయం ఈ యొక్క మోకాళ్ళ మీద ఉండే నేను చదివాను. ఇక నడుము ఆగలేకపోతే అలా పడుకుని, మరి అయితే ఇలా పడుకుని అక్కడ తలదిండుకు జారేసుకుని చదివాను. ఆ విధముగా నేను ఈ బైబుల్ చదివి దేవుని నామాన్ని మహిమ పచ్చ పరిచినటువంటి సందర్భం ఇది. కనుక అదే యొక్క సమయంలో దేవుడు ఈ బైబిలును నేర్చుకోవటానికి కూడా దేవుడు ఒక మార్గాన్ని తెరిచి ఒక దైవ సేవకుల ద్వారా నన్ను రాజమండ్రి తీసుకెళ్ళి కొద్ది రోజులు ఈ యొక్క దేవుని మాటలు వింటుంటే నాకేం అక్కర్లేదు, ఇది ఒక మన్నా లాంటిది. కనుక ఈ దేవుని మాటలు వింటూ కూడా నేను బలము పొంది దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకోవటం జరిగిందండి. దేవునికి స్తోత్రం కలుగును కాక. మీరు కూడా ఈ యొక్క దేవుని వాక్యాన్ని చదవండి. మీ ప్రతి బాధల్లో శోధనలో దేవుడు మీకు విజయాన్ని ఇచ్చి మీకు సంపూర్ణమైన ఆశీర్వాదాన్ని, ఆరోగ్యాన్ని దేవుడు కలగజేస్తాడని కోరుకుంటూ మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.